తల్లికి వందనం పథకంపై కీలక అప్డేట్, లాస్ట్ ఛాన్స్ ఇదే. విశాఖ తీరంలో యోగా చరిత్ర, యోగాంధ్ర 2025తో 2 గిన్నీస్ రికార్డులు లక్ష్యంగా AP సర్కార్. తిరుమలలో భక్తులకు మెరుగైన సేవల కోసం టీటీడీ నూతన చర్యలు. రేవంత్ రెడ్డికి చంద్రబాబు కీలక సలహా, గొడవలొద్దు, కూర్చొని మాట్లాడుకుందాం. బల్కంపేట ఎల్లమ్మ ఆలయానికి నీతా అంబానీ కోటి విరాళం. Yoga Day 2025 LB స్టేడియంలో యోగా డే కౌంట్ డౌన్.
AP ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ఏడాది విరామం తరువాత మళ్లీ ప్రారంభించింది. పిల్లల విద్యను ప్రోత్సహించేందుకు అమలు చేస్తున్న ఈ పథకం కింద కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 13,000 రూపాయలు చొప్పున జమ చేస్తోంది. తాజాగా ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇప్పటికీ చాలామంది తల్లులు తమ ఖాతాలో డబ్బులు పడలేదని ఫిర్యాదులు చేస్తుండగా ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇచ్చింది. డబ్బులు జమ కాకపోయినా వారిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక షెడ్యూల్ రూపొందించింది. ఫిర్యాదులు స్వీకరించడానికి గడువుగా ఈ నెల 20వ తేదీని చివరి తేదీగా ప్రకటించింది. 16 నుంచి 20వ తేదీ వరకు ఫిర్యాదులను సచివాలయాల్లో స్వీకరించనున్నారు. అనంతరం 21 నుంచి 28వ తేదీ వరకు అర్జీలను పరిశీలించి అర్హులైన వారికి జూన్ 13న జాబితాను ప్రదర్శించనున్నారు. జూలై 5న అర్హుల ఖాతాలో తల్లికి వందనం డబ్బులు జమ కానున్నాయి. ఇప్పటికీ డబ్బులు రాని వారు తక్షణమే తమ స్థానిక సచివాలయాన్ని సంప్రదించాలని ప్రభుత్వం సూచించింది. ఫిర్యాదులను పరిశీలించి జాబితాలో పేరు ఉన్న డబ్బులు జమ కాలేదు అనిపిస్తే పేమెంట్ ఆప్షన్ ద్వారా సమస్యను పరిష్కరించనున్నారు. ఈ ప్రక్రియ తుది దశకు చేరుకున్న నేపథ్యంలో ఇప్పటికైనా స్పందించి నమోదు చేయాల్సిందిగా అర్హులైన తల్లులకు అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చరిత్రలో నిలిచిపోయేలా నిర్వహించేందుకు AP ప్రభుత్వం విశాఖపట్నంలో భారీ ఏర్పాట్లు చేస్తోంది. యోగాంధ్ర 2025 పేరిట సాగర తీరాన్ని యోగా రంగస్థలంగా మలుస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా దృష్టి కేంద్రీకరించింది. విశాఖ ఆర్కే బీచ్కు పరిసరాల్లో 26 కిలోమీటర్ల పొడవులో 3.19 లక్షల మందితో యోగా చేయించేందుకు రంగం సిద్ధమవుతోంది. ఈ భారీ కార్యక్రమం ద్వారా 2 గిన్నీస్ వరల్డ్ రికార్డులు సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. Yoga for one earth one health నినాదంతో జరిగే ఈ ఉత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరవుతారు. ప్రజలంతా యోగా భాగస్వాములవ్వాలని పిలుపునిచ్చిన సీఎం చంద్రబాబు భవిష్యత్తులో ఆన్లైన్, ఆఫ్లైన్ శిక్షణలు, కోర్సులు నిర్వహించనున్నట్లు చెప్పారు. ప్రతి భాగస్వామికి యోగా మ్యాట్, టీషర్ట్లను అందించనున్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు భద్రతా ఏర్పాట్లలో భాగంగా 12,000 మంది సిబ్బంది, 2,000కు పైగా సీసీ కెమెరాలు, డ్రోన్లు, బాడీ వర్న్ కెమెరాలు పనిచేస్తున్నాయి. ప్రధాన వేదిక అయిన ఆర్కే బీచ్ రోడ్లో 5 కిలోమీటర్ల పరిధిలో నో ఫ్లై జోన్ను ప్రకటించారు. ప్రధాని మోదీ పాల్గొనబోయే వేదికను ఎస్పీజీ ప్రత్యేక భద్రతా చట్రంలోకి తీసుకుంది. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కొనసాగుతుండగా ఎలాంటి అనుమానాస్పద చలనం అయినా క్షణాల్లో సమాచారం చేరేలా ఏర్పాట్లు చేశారు. యోగా స్ఫూర్తిని గ్లోబల్ స్థాయిలో చాటేందుకు ఈసారి ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఈ భారీ ప్రయత్నం దేశవ్యాప్తంగా గొప్ప ఉదాహరణగా నిలవబోతోంది. తిరుమలలో భక్తుల రద్దీ రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో టీటీడీ సేవల పరంగా కీలక నిర్ణయాలు తీసుకుంది. శ్రీవారి దర్శనం, అన్నప్రసాదాల పంపిణీ, వసతి తదితరుల విభాగాల్లో భక్తుల నుంచి ప్రత్యక్షంగా ఫీడ్బ్యాక్ తీసుకుని సేవల్లో మెరుగుదల కోసం చర్యలు చేపడుతున్నట్లు ఈవో శ్యామలరావు వెల్లడించారు. శ్రీ మాతృశ్రీ తరిగొండ అన్నప్రసాద భవనంలో రద్దీ పెరగడంతో అదనపు భోజన హాళ్ల ఏర్పాట్లను పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. అన్నప్రసాదాల పంపిణీలో ఆలస్యం తలెత్తకుండా వేగవంతంగా నాణ్యతతో సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. వంట సరుకుల నాణ్యతను ఆధునిక పరికరాల ద్వారా పరీక్షించి రుచికరమైన అన్నప్రసాదం అందించాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నారు. వసతి గృహాలలో పరిశుభ్రత ప్రమాణాలను పాటించేందుకు ఎఫ్ఎంఎస్ యాప్ను అందుబాటులోకి తేవాలని సూచించారు. లడ్డూ కౌంటర్లో రద్దీ సమయంలో తక్షణమే సరియైన సిబ్బందిని నియమించి వేగవంతంగా పంపిణీ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. రవాణా వ్యవస్థను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు విజువల్స్, ట్రాన్స్పోర్ట్, పోలీస్ శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఉచిత బస్సులపై భక్తులకు స్పష్టమైన సమాచారం అందించేందుకు ప్రకటనలు, సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని, శ్రీవారి సేవకుల సహకారంతో అవగాహన కల్పించాలని సూచించారు. అంతేగాక కళ్యాణకట్టలో భక్తులకు వేగవంతమైన సేవల కోసం సంబంధిత శాఖల సమన్వయం పెంచాల్సిన అవసరం ఉందని ఈవో స్పష్టం చేశారు. భక్తుల అభిప్రాయాలు టీటీడీ సేవలో మార్పు తీసుకువచ్చే ప్రధాన ఆధారంగా మారనున్నాయి. బనకచర్ల ఎత్తుపోతుల ప్రాజెక్టుపై తెలంగాణ, ఆంధ్ర మధ్య నెలకొన్న వివాదం ముదురుతున్న వేళ రెండు రాష్ట్రాల మధ్య సఖ్యతా భావాన్ని చాటేందుకు AP CM Chandrababu soft corner చూపించారు. ఈ ప్రాజెక్టుపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టిగా అభ్యంతరం వ్యక్తం చేసిన నేపథ్యంలో చంద్రబాబు శాంతి సూచక వ్యాఖ్యలు చేశారు. కృష్ణా నదిలో నీటి లభ్యత తక్కువగా ఉన్న ఈ సమయంలో అభిప్రాయ భేదాలు పెద్దయ్యే అవకాశం ఉందని, వాటిని గొడవలు కాకుండా చర్చలతో పరిష్కరించుకోవాలనే సూత్రాన్ని ఆయన ప్రతిపాదించారు. సముద్రంలో కలిసే మిగులు జలాల వాడకం మీద తెలంగాణ అభ్యంతరం తగదని అన్నారు. మనం మనం కొట్లాడుకుంటే ఎవరికీ లాభం లేదు అంటూ పొరుగు రాష్ట్రం సీఎం రేవంత్ రెడ్డికి స్పష్టమైన సందేశం పంపించారు. ఇప్పటికే గోదావరి జలాలను ఇరు రాష్ట్రాలు వాడుకుంటున్నాయన్న ఆయన పోలవరం తప్ప మిగతా ప్రాజెక్టులకు పూర్తి అనుమతులే లేవని గుర్తు చేశారు. అంతేకాదు, కొత్త ట్రైబ్యునల్ ఏర్పాటైన తరువాత నీటి కేటాయింపుల ప్రకారం రెండు రాష్ట్రాలు తమకు అవసరమైన ప్రాజెక్టులు నిర్మించుకోవచ్చని చంద్రబాబు సుజ్ఞానించారు. గతంలో తాను ఎప్పుడూ తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడలేదని, కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా తనకు ఎలాంటి అభ్యంతరాలు లేవని స్పష్టం చేశారు. అందుకే ఇప్పుడు బనకచర్లపై అభ్యంతరాలు చెప్పడం అవసరం లేదని పరోక్షంగా సూచించారు. ఈ వివాదాన్ని రాజకీయంగా కాకుండా పరస్పర సమన్వయంతో పరిష్కరించుకోవాలన్న చంద్రబాబు అభిప్రాయం ప్రస్తుతం రెండు రాష్ట్రాల పాలకులకు మార్గదర్శకంగా నిలవనుంది.
హైదరాబాద్లో ప్రసిద్ధిగా ఉన్న బల్కంపేట ఎల్లమ్మ ఆలయానికి రిలయన్స్ గ్రూప్ అధినేత ముఖేష్ అంబానీ సతీమణి నీతా అంబానీ భారీ విరాళంతో చారిత్రక పరిణామాన్ని తెచ్చారు. ఆలయ అభివృద్ధికి ఊతమిస్తూ బుధవారం రోజు ఆలయ అధికారిక ఖాతాలో కోటి రూపాయలు విరాళాన్ని జమ చేసినట్టు దేవస్థానం అధికారులు వెల్లడించారు. ఈ భారీ విరాళాన్ని ఫిక్స్డ్ డిపాజిట్గా పెట్టి దానిపై వచ్చే వడ్డీ ద్వారా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని అమలులోకి తీసుకురానున్నారు. ఈ విషయాన్ని దేవస్థానం ప్రస్తుతం ఇన్ఛార్జ్ ఈవో మహేందర్ గౌడ్ స్పష్టంగా తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్ 23న నీతా అంబానీ తల్లి పూర్ణిమ దాలల్, సోదరి మమతా దాలల్ ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ విశిష్టత, నిత్య సేవలు, అన్నదాన కార్యక్రమాలను అప్పటి ఈవో కృష్ణ వివరించారు. దాంతోపాటు ఆలయ అభివృద్ధికి విరాళంగా సహకరించాలని కోరారు. ఈ విజ్ఞప్తికి స్పందించిన నీతా అంబానీ ఆలయ అభివృద్ధి, భక్తుల సంక్షేమం కోసం తన వంతు సహాయాన్ని అందించారు. ఆలయ యాజమాన్యం ఈ విరాళాన్ని అభినందిస్తూ భవిష్యత్తులో ఇది మరిన్ని సేవా కార్యక్రమాలకు బాటలు వేస్తోందని పేర్కొంది. అంబానీ కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఘటన భక్తుల మధ్య ప్రశంసలు అందుకుంటోంది. యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలి. ప్రపంచానికి మోదీ ఇచ్చిన బహుమతి యోగా డే అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఎల్బీ స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను శనివారం జూన్ 21 ఘనంగా నిర్వహించనున్నట్టు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. 24 గంటల ముందు కౌంట్ డౌన్ మహోత్సవాన్ని శుక్రవారం ప్రారంభించారు. ఈ వేడుకలో ప్రముఖ యోగా సంస్థలు, విద్యా సంస్థలు, సామాజిక సంస్థలు భాగస్వామ్యం అయ్యాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. అలాగే ప్రముఖ నటీనటులు సాయి ధర్మతేజ్, ఖుష్బు, మీనాక్షి చౌదరి సైతం హాజరయ్యారు. ఈ కార్యక్రమంతో రేపటి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి కౌంట్ డౌన్ మొదలైంది. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి ప్రముఖులు యోగా చేశారు. యోగా డేను పురస్కరించుకొని అక్కడ ఆసనాలు వేశారు. జూన్ 21న శనివారం ప్రపంచవ్యాప్తంగా యోగా డే నిర్వహించబోతున్నారు. 2014లో ప్రధాని మోదీ కృషి ఫలితంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. అప్పటి నుంచి ఏటా జూన్ 21న యోగా డే జరుపుకుంటున్నాం. ఇది 11వ ఏడాది. 2015 జూన్ 21న న్యూఢిల్లీలో జరిగిన భారీ కార్యక్రమంలో మొట్టమొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవం 2 గిన్నెస్ ప్రపంచ రికార్డులను సాధించింది.
యోగా మన ప్రాచీన సాంప్రదాయం నుంచి వచ్చిన అమూల్యమైన బహుమతి. యోగా మనసు, శరీరం, ఆలోచన, క్రియల ఐక్యతను సూచిస్తుంది. ఇది మన ఆరోగ్యం, శ్రేయస్సుకు విలువైన సంపూర్ణ విధానం అన్నది ప్రధాని మోదీ ఆలోచన. కాగా yoga for one earth one health థీమ్తో ఈ ఏడాది యోగా డే నిర్వహిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ ఏడాది వేడుకలో 10 ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయి.